వేడివేడిగా కమ్మని రుచితో పాటు గుమగుమలాడే సాంబార్ రైస్లోకైనా టిఫిన్స్లోకైనా అసలు వదలకుండా లాగించేస్తారు. మరి అలాంటి టేస్టీ సాంబార్ కోసం కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు తీసుకొని క్లీన్గా వాష్ చేసి 2 కప్పుల వాటర్ యాడ్ చేసి పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఆయిల్ వేసి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి ప్రెషర్ పోయాక మెత్తగా మెదిపి కప్పు చింతపండు రసం, కప్పు వాటర్ యాడ్ చేసి కలిపి పక్కన పెట్టండి. 20 వెల్లుల్లి రెబ్బలు, టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసి మెత్తగా దంచి పక్కన పెట్టండి. తాలింపు కోసం ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసి చిటపటలాడాక కారానికి సరిపడా పచ్చిమిర్చితో పాటు కట్ చేసిన వెజిటేబుల్స్, పసుపు, ఉప్పు యాడ్ చేసి వెల్లుల్లి జీరా పేస్ట్ వేసి వెజిటేబుల్స్ అన్నీ 80% వరకు కుక్ అయ్యాక మెదిపిన పప్పు చింతరసం వేసి మరో గ్లాస్ వాటర్ యాడ్ చేసి సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని కొత్తిమీర కరివేపాకు వేసి బాగా మరిగించండి.